నమస్తే, welcome to special focus. కోటల కట్టుకథలల్లి కనికట్టు చేస్తారు, మస్తుగా మసిపూసి మాయి చేస్తారు. కోట్లకు కోట్లతో మోసగాళ్ల పరారు, చావు దెబ్బలతో బాధితులు కుదేలు. ఎందెందు వెతికినా ప్రీలాంచ్ మోసాలే, ఎక్కడ చూసినా బైబ్యాక్ దందాలే. హైదరాబాద్లో ప్లాటో ఫ్లాటో కొంటున్నారా? ప్రీలాంచ్ బైబ్యాక్ బంపర్ ఆఫర్లు అట్రాక్ట్ చేస్తున్నాయా? ఒకసారి పెట్టుబడి పెడితే ప్రతి నెలా ఇంటికే డబ్బులు వస్తాయని అనుకుంటున్నారా? అయితే బీ కేర్ఫుల్. ఆ వెంచర్కు పర్మిషన్ ఉందో లేదో చెక్ చేసుకోకుండా డబ్బులు పెడితే మోసపోయినట్టే. ప్రీలాంచ్ ఆఫర్లు, money back guarantee, rent guarantee అంటూ ఊబిలోకి దించేస్తున్నాయి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు.
కోటల కట్టుకథలల్లి కనికట్టు చేస్తారు, మస్తుగా మసిపూసి మాయ చేస్తారు. కోట్లకు కోట్లతో మోసగాళ్ల పరారు, చావు దెబ్బలతో బాధితులు కుదేలు. ఎందెందు వెతికినా ప్రీలాంచ్ మోసాలే, ఎక్కడ చూసినా బైబ్యాక్ దందాలే. ఆకర్షణీయమైన ప్రకటనలిస్తారు, రంగురంగుల బ్రోచర్లతో మాయ చేస్తారు. ప్రీలాంచ్ బైబ్యాక్లంటూ బుట్టలో వేసుకుంటారు. సైట్ సీయింగ్ అంటూ నమ్మకం కలిగిస్తారు. కలల సౌధానికి కాస్త దూరం అంటారు. భూమిపై పెట్టిన పెట్టుబడి ఎక్కడికి పోదు, రెట్టింపై మీ చేతుల్లోకి వస్తుందని నమ్మిస్తారు. ఇలా ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పేసి వందల మందిని ఆకట్టుకుంటున్నాయి కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు. మధ్యతరగతి వాసులే టార్గెట్గా భూమంతర్ నడిపిస్తున్నాయి. చేతిలో ఎకరం భూమి లేకున్నా వందలు వేల కోట్ల దందా చేస్తున్నాయి. వీటిని నమ్మి ఫ్లాట్లు, ప్లాట్లు, ఫామ్ ల్యాండ్స్ కొన్నోళ్లని నిలువునా ముంచేస్తున్నాయి. మాయమాటలతో మస్కా కొట్టిస్తున్నాయి. ఒకటి రెండు సంస్థలు కాదు, పదుల సంఖ్యలో జనాన్ని మోసం చేశాయి. అదుగో వెంచర్, ఇదిగో ఆఫర్ అంటూ రోజుకో కొత్త సంస్థ పుట్టుకొచ్చి నట్టేట ముంచేస్తున్నాయి. భవిష్యత్తు తరాలకు పెట్టుబడి, తరతరాలకు చెరగని చిరునామా అంటూ చీట్ చేస్తున్నాయి. ప్రీ లాంచ్ బైబ్యాక్ పేరుతో కొన్నేళ్లుగా రియల్ మోసాలు జోరుగా సాగుతున్నాయి. వందల కోట్ల స్కామ్లు బయటపడుతున్నాయి. సాహితీ ఇన్ఫ్రా మొదలు సువర్ణభూమి దాకా దందా నడిచింది. ఏడాదిన్నరలోనే నాలుగు వేల కోట్ల రూపాయల మోసాలు వెలుగులోకి వచ్చాయంటే బిజినెస్ ఏ స్థాయిలో జరుగుతోందో అర్థమవుతోంది. మధ్యతరగతి ప్రజల సొంతింటి కలను ఆసరా చేసుకుని కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు ప్రీ లాంచ్లు, బైబ్యాక్ల పేరిట ఊరిస్తున్నాయి. అరచేతిలో వైకుంఠం చూపిస్తూ అందిన కాడికి కాజేస్తున్నాయి. తమవి పెద్ద కంపెనీలంటూ సెలబ్రిటీలతో భారీగా ప్రచారం చేసి చేతికి డబ్బులందగానే బోర్డులు తిప్పేస్తున్నాయి. హైదరాబాద్ సహా రాష్ట్రంలో ఇలాంటి మోసాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. Sahithi infra, Bharathi builders, R J group మొదలు సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్స్ వరకు ఈ లిస్టులో చేరాయి. క్యూలో ఇంకొన్ని కంపెనీలున్నాయి. ఏళ్ల తరబడి నమ్మించి డబ్బులు కట్టించుకుని ఉన్నట్టుండి బిఛానా ఎత్తేస్తున్నాయి. ఎన్నో ఆశలతో స్థలాలు కొన్న బాధితులు న్యాయం కోసం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తోంది. ఏడాదిన్నరలో తెలంగాణలో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల మేర రియల్ ఎస్టేట్ మోసాలు జరిగినట్లు ఓ అంచనా. రెరా, రెరా అపిలేట్ అథారిటీలు ఉన్నప్పటికీ ఇలాంటి విషయాల్లో బాధితులకు సరైన న్యాయం జరగడం లేదు. ప్రీ లాంచ్లు, బైబ్యాక్ స్కామ్లు తరచుగా వెలుగు చూస్తూనే ఉన్నాయి. రోజురోజుకు బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదనేది బాధితుల వెర్షన్. కొందరు రియల్ చీటర్లు కటకటాల్లోకి ఇలా వెళ్లి అలా వచ్చేస్తుంటే ఇంకొందరు విదేశాలకు పారిపోతున్నారన్న ఆరోపణలున్నాయి. ప్రీ లాంచ్, బైబ్యాక్ ఆఫర్లు రెరా రూల్స్కు పూర్తిగా విరుద్ధం. కానీ కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు వీటినే నమ్ముకుని బిజినెస్ చేస్తున్నాయి. అడ్డుకోవాల్సిన అధికారులు అటువైపు కన్నెత్తి చూడటం లేదన్న విమర్శలు ఉన్నాయి. ప్రీ లాంచ్ పేరుతో అట్రాక్టివ్ యాడ్స్, సినీ స్టార్స్, సెలబ్రిటీలతో పెద్ద ఎత్తున రియల్ కంపెనీలు ప్రచారం చేసుకుంటున్నాయి. ప్రీ లాంచింగ్ ఆఫర్లు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అని ఊరించేలా బైబ్యాక్ ఆఫర్లు కనిపిస్తూ ఉండడంతో ఎంక్వైరీలు చేయకుండానే కొందరు డైరెక్ట్గా మోసగాళ్ల వలలో పడుతున్నారు. Sahithi infra, Jaya group, Maitri projects, Bhuvan Teja, Obli infra, Bharati builders, urban wood realty లాంటి రియల్ సంస్థల చేతుల్లో మోసపోయిన బాధితులు వందల్లో ఉన్నారు. అదిరిపోయే ప్రకటనలే కాదు, ప్రతి వారం సొంత వాహనాల్లో వెంచర్, ఫామ్ టూర్ల పేరుతో తీసుకువెళుతున్నారు. అక్కడే టెంట్లు వేసి సకల మర్యాదలు చేస్తున్నారు. సిటీకి నిమిషాల ప్రయాణం, పక్కనే ఇవి అవి ఉన్నాయంటూ మస్కా కొట్టేస్తున్నారు. ప్రత్యేక కాల్ సెంటర్లను పెట్టుకుని వివిధ ప్రాంతాల నుంచి నెంబర్లు సేకరించి ఫోన్లు చేస్తూ ఆఫర్లు ప్రకటిస్తూ బుట్టలో పడేస్తున్నారు. ఆ భారీ ప్రచారాన్ని చూసి నమ్మి మధ్యతరగతి ప్రజలు పెట్టుబడి పెడుతున్నారు. పైసా పైసా కూడబెట్టుకున్న సొమ్మును రియల్ ఎస్టేట్ సంస్థల చేతుల్లో పోస్తున్నారు. పైసా పెట్టుబడి లేకుండానే వందల కోట్ల రూపాయల వ్యాపారానికి తెరలేపుతున్నారు. జనం సొమ్ముతోనే భూమిని కొనడం మొదలుపెట్టి ఏకంగా ప్రాజెక్టును పూర్తి చేస్తున్నారు. దానికి అందంగా పేర్లు pre launch, expression of interest అంటున్నారు. మార్కెట్ ధరలో సగానికి ఇస్తామంటూ ముందే వంద శాతం డబ్బులు కట్టించుకుంటున్నారు. ఆ తర్వాత పగటిపూటే చుక్కలు చూపిస్తున్నారు. కేసులు పెడితే పెట్టుకోండి, కోర్టుల్లోనే తేల్చుకుంటామంటున్నారు. ఎవరికి ఫిర్యాదు చేసినా ఏమవుతుంది? అరెస్టు చేసి జైల్లో పెడతారు అంతే తప్ప వసూలు చేసిన మొత్తాన్ని రికవరీ చేయలేరు కదా అంటూ చెలరేగిపోతున్నారు. ప్రీ లాంచ్, బైబ్యాక్ ఆఫర్లంటూ కొంతమంది గుట్టుచప్పుడు కాకుండా వ్యవహారం నడుపుతుండగా మరికొందరు బహిరంగంగానే ప్రకటనలతో ముందుకొస్తున్నారు. ప్రీ లాంచింగ్ అంటే ఇంకా ఎలాంటి నిర్మాణం మొదలు పెట్టకముందే ఇళ్లు కట్టిస్తామని ఆఫర్ల పేరిట కొనుగోలుదారుల నుంచి డబ్బులు వసూలు చేయడం. బైబ్యాక్ ఆఫర్ అంటే తమ ఫ్లాట్, ప్లాట్పై ముందు పెట్టుబడి పెట్టండి, ఆ తర్వాత కొన్నేళ్లకు ఆ పెట్టుబడి కంటే ఎక్కువకు తామే కొంటామని చెప్పడం. స్థలానికి భూమి పూజ చేసి మైదానంలా స్థలం మొత్తాన్ని చదును చేస్తారు. చుట్టూ బ్లూ కలర్ షీట్స్తో కంచె వేస్తారు. లోపల చిన్న సైజ్ ఆఫీస్ ఓపెన్ చేస్తారు. స్వర్గాన్ని తలపించే డిజైన్లతో రకరకాల హోర్డింగ్లు, ఫ్లెక్సీలు, బోర్డులు పెడతారు. ఆలోచించిన ఆశాభంగం, రండి ఫ్లాట్లు ముందే బుక్ చేసుకోండి, ఇప్పుడు కొంటే ధర తక్కువ, లేట్ అయితే ఫ్లాట్ కాదు కదా గజం జాగా కూడా దొరకదు అని బ్రౌచర్లు, అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్లు. ఈ దందాకు రియల్టర్లు పెట్టుకున్న క్యాచీ టైటిలే ప్రీ లాంచ్ ఆఫర్స్. నిజానికి రెరా చట్టం ప్రకారం కొనుగోలుదారులు పెట్టుబడిదారుల డబ్బులో కనీసం డెబ్బై శాతాన్ని ప్రత్యేక అకౌంట్లో పెట్టాలి. నిర్మాణం, భూమి సంబంధిత ఖర్చులకు మాత్రమే ఈ డబ్బును బిల్డర్లకు కేటాయిస్తారు. సేల్ అగ్రిమెంట్పై సంతకం చేసే ముందు డెవలపర్లు, బిల్డర్లు ఆస్తి ఖర్చులో పది శాతం కంటే ఎక్కువ మొత్తాన్ని అడ్వాన్స్ పేమెంట్గా అడిగే అవకాశం లేదు. ఇక బిల్డర్లు తాము చేపట్టే అన్ని ప్రాజెక్టులకు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్లను సమర్పించాలి. కొనుగోలుదారుల అనుమతి లేకుండా బిల్డర్లు ప్లాన్లలో ఎలాంటి మార్పులు కూడా చేయరాదు. కానీ ఇవన్నీ ఏమీ పట్టించుకోని కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇష్టం వచ్చినట్లు డబ్బులు వసూలు చేస్తున్నాయి.
ఎకరం భూమి చేతిలో ఉండదు, పైసా పెట్టుబడి పెట్టరు. కానీ కోట్ల రూపాయల రియల్ బిజినెస్ దందా నడిపిస్తారు. మాటల గారడియే వారి మంత్రం. ప్రీ లాంచ్, బైబ్యాక్ స్కీమే వారి ఆయుధాలు. ఇలా జనాన్ని నమ్మించి కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు నిలువునా ముంచేస్తున్నాయి. మరి రెరా ఏం చేస్తోంది? కఠిన చర్యలు తీసుకోకపోవటంతోనే ప్రీ లాంచ్ మోసాలు పెరుగుతున్నాయా?
సొంత ఇల్లు ప్రతి ఒక్కరి స్వప్నం. భారీగా పెరిగిపోయిన ధరలతో ఇల్లు కట్టాలంటే సామాన్యుల వల్ల కాని పరిస్థితి. అందుకోసం పైసా పైసా కూడబెట్టుకుంటారు. ఇల్లు కట్టలేకపోయినా అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయినా కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. అయితే వారి కలల్ని కూల్చేస్తూ కొందరు రియల్ ఎస్టేట్ మోసగాళ్లు ప్రీ లాంచ్ పేరుతో వారిని బురిడీ కొట్టిస్తున్నారు. ఇటువంటి ఘటనలు ఇటీవల అనేకం వెలుగులోకి వచ్చాయి. తాజాగా హైదరాబాద్లో మరో ప్రీ లాంచ్ మోసం బయటపడింది. ఆర్జే వెంచర్స్ పేరుతో ఓ జంట చేసిన చీటింగ్తో నూట యాభై కోట్లు నష్టపోయారు బాధితులు. ప్రీ లాంచ్ అంటూ R J group chairman Bhaskar, M D Sudharani సామాన్యులను నట్టేట ముంచారు. నగర శివారులోని పలు ఏరియాల్లో అపార్ట్మెంట్స్, ఫామ్ ల్యాండ్స్ అంటూ ఆర్జే వెంచర్స్ ప్రకటనలిచ్చింది. రెండు వేల ఇరవై నవంబర్లో ఆర్ హోమ్స్ చదరపు గజం రెండు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలకే అంటూ ఊరించింది. కొనుగోలుదారులను ఆకర్షించడానికి మాజీ క్రికెటర్లు Kapil Dev, M S K Prasad, music director Koti లాంటి ప్రముఖులతో యాడ్స్ డిజైన్ చేసి ప్రమోట్ చేసింది. చాలామంది తమ సొంతింటి కలను నెరవేర్చుకోవాలనే ఆశతో ఫ్లాట్లను రిజర్వ్ చేసుకున్నారు. ఇలా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్య వివిధ ప్రాజెక్టుల పేరుతో దాదాపు ఆరు వందల మంది నుంచి నూట యాభై కోట్ల రూపాయల దాకా వసూలు చేసింది. కూకట్పల్లికి చెందిన are homes chairman Bhaskar Gupta, అతని భార్య సుధారాణి కొనుగోలుదారులకు రెండు మూడు నెలల్లో అవసరమైన అన్ని అనుమతులను పొందుతామని, ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై మూడు నాటికి పూర్తి చేస్తామని చెప్పారు. డబ్బులు వసూలు చేశారు. బాధితులు ఒక్కొక్కరు ఇరవై లక్షల నుంచి యాభై లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. మూడేళ్లలో ఫ్లాట్లను అప్పగించని పక్షంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కు నెలకు ఆరు వేలు, ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్కు ఎనిమిది వేల రూపాయల చొప్పున అద్దె చెల్లిస్తామని నమ్మించారు. మూడేళ్లు దాటినా ప్రాజెక్టు ప్రారంభం కాలేదు. డబ్బులు కట్టి చాలా రోజులవుతున్నా కూడా నిర్మాణాలు చేపట్టకపోవడంతో బాధితులు నిలదీయడంతో బండారం బయటపడింది. దీంతో డబ్బులు తిరిగిస్తానంటూ భాస్కర్ కొంతమందికి చెక్కులిచ్చాడు. తీరా చూస్తే అవి బౌన్స్ అయ్యాయి. సిద్దిపేట, కర్దనూర్ సహా పలు ప్రాంతాల్లో ఇదే విధంగా ఫామ్ ల్యాండ్ పేరుతో డబ్బులు వసూలు చేసి మోసం చేసినట్లు తేలింది. ఇక చిలకలూరిపేటకు చెందిన బైరా చంద్రశేఖర్, విజయవాడకు చెందిన వేములపల్లి జాన్వి, రెడ్డిపల్లి కృష్ణ చైతన్య, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంకు చెందిన గరిమెళ్ల వెంకటాఖిల్ కలిసి ఓ రియల్ దుకాణం తెరిచారు. కూకట్పల్లిలోని మంజీరా ట్రినిటీ మాల్లో Squares and Yards Infra, Ad Avenues పేర్లతో రెండు సంస్థలను ఏర్పాటు చేశారు. నెల నెలా అధిక వడ్డీ చెల్లిస్తామంటూ కస్టమర్లకు, పెట్టుబడిదారులకు ఆశ చూపారు. పదిహేడు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే వంద నెలల పాటు ప్రతి నెల ఇరవై వేల రూపాయల వడ్డీ చెల్లిస్తామని, అలాగే మహబూబ్ నగర్ జిల్లాలోని తిరుమలగిరిలో రెండు వందల అరవై ఏడు గజాల వ్యవసాయ భూమిని రిజిస్టర్ చేసి ఇస్తామని డీల్ చేసుకున్నారు. అంతేకాదు, ఈ భూమిలో గంధం చెట్లను పెంచుతామని, పదమూడు నుంచి పదిహేనేళ్ల తర్వాత ఆ చెట్లమ్మితే వచ్చే డబ్బులో యాభై శాతం లాభాలను కూడా ఇస్తామని మాటిచ్చారు. జనాన్ని నమ్మించేందుకు లీజ్ డీడ్, ఎంఓయు చెక్లను ఇచ్చారు. పెట్టుబడులు పెట్టిన వారికి కొత్తలో డబ్బులు వారి అకౌంట్స్లో వేశారు. ఆ సంస్థ చేపట్టిన హంగు ఆర్భాటాలు చూసి స్క్వేర్ అండ్ యాడ్స్ సంస్థలో నూట ఇరవై మంది వరకు పెట్టుబడులు పెట్టారు. అలా చంద్రశేఖర్ అండ్ కో బాధితుల నుంచి దాదాపు ఇరవై నాలుగు కోట్లు వసూళ్లు చేశారు. స్థలాలు లేకపోయినా ఉన్నట్లు చూపించి డబ్బులు తీసుకున్నారు. కొన్ని నెలల పాటు వడ్డీ చెల్లించి ఆ తర్వాత చెల్లించడం మానేశారు. నెలలు గడుస్తున్నా పెట్టిన పెట్టుబడికి వడ్డీలు చెల్లించకపోవడంతో కస్టమర్లు ఆఫీసుకు రావడం మొదలుపెట్టారు. ఇదేమని అడిగితే చంద్రశేఖర్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. తమ డబ్బు తిరిగి ఇవ్వకపోవడంతో బాధితులంతా ఆ కంపెనీ ఆఫీస్ దగ్గర ఆందోళనకు దిగారు. దీంతో కూకట్పల్లి నుంచి జూబ్లీహిల్స్కు ఆఫీసును మార్చేసి తప్పించుకునేందుకు ప్రయత్నించారు. అయినా జూబ్లీహిల్స్ ఆఫీస్ జాడపట్టుకున్న బాధితులు అక్కడికి వెళ్లి చంద్రశేఖర్ అండ్ కోను నిలదీశారు. తాము చెల్లించిన సొమ్ము తిరిగిచ్చేయాలని ఒత్తిడి చేయడంతో నిందితులు తమ వద్ద డబ్బులు లేవని చేతులెత్తేశారు. రాత్రికి రాత్రే ఆఫీసుకు తాళం వేసి పరారయ్యారు. దాంతో బాధితులు సైబరాబాద్ కమిషనరేట్లోని ఆర్థిక నేరాల విభాగంలో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు బైరా చంద్రశేఖర్, వేములపల్లి జాన్వి, గరిమెళ్ల వెంకట అఖిల్, రెడ్డిపల్లి కృష్ణ చైతన్యలను అరెస్టు చేశారు. అటు బైబ్యాక్ స్కీమ్ పేరుతో ప్లాట్లలో పెట్టుబడి పెడితే మూడేళ్ల తర్వాత మళ్లీ తామే కొంటామని సువర్ణభూమి సంస్థ చెప్పింది. ఈ సంస్థ పెద్ద పెద్ద సినీ స్టార్స్తో బ్రాండింగ్ చేస్తూ ప్లాట్ల కొనుగోలుదారులకు దగ్గరైంది. చివరకు ఈ సంస్థ కూడా బైబ్యాక్ స్కీమ్తో తమను మోసం చేసిందని కొందరు బయ్యర్లు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. మూడేళ్ల కింద పెట్టుబడి పెడితే ఇంతవరకు సొమ్ము ఇవ్వకుండా తిప్పుకుంటున్నారనేది బాధితుల ఆరోపణ. వడ్డీ వద్దు, కనీసం అసలిచ్చినా చాలని వేడుకుంటున్నారు. తాము ఎలాంటి మోసం చేయలేదని, బయ్యర్లకు ప్లాట్లను రాసిచ్చామని, వాటిని అమ్ముదామంటే మార్కెట్ ప్రతికూలంగా ఉందనేది సంస్థ ఎండీ శ్రీధర్ వెర్షన్. పైగా స్థలాన్ని రిజిస్టర్ చేశామని, ఎంఓయూ కుదుర్చుకున్నామని శ్రీధర్ చెప్పడం రెరా నిబంధనలకు విరుద్ధం. దీంతో ఆయనే తప్పును ఒప్పుకున్నట్లయిందనేది రెరా అధికారుల మాట. ఇలా ఎన్నో సంస్థలు ప్రీలాంచ్, బైబ్యాక్ పేరుతో మోసం చేశాయి. రియల్ బూమ్ జోరుగా నడుస్తున్న టైంలో గద్దల్లా వాలిపోయారు కొందరు. అద్భుతమైన ఆఫర్లంటూ మధ్యతరగతి వాసులకు మస్కా కొట్టారు.
పక్కా ప్లాన్డ్గా ప్రీలాంచ్ బిజినెస్ నడుస్తోంది. ఏమాత్రం డౌట్ రాకుండా మాయ చేస్తారు కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. మరి ప్రీలాంచ్, బైబ్యాక్ స్కీముల ఊబిలో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్లాటో ఫ్లాటో కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రెరా రూల్స్ ఏం చెప్తున్నాయి?
ప్రీ లాంచ్ బైబ్యాక్ దందాని పక్కా ప్లాన్డ్గా కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు నడుపుతున్నాయి. ఏమాత్రం డౌట్ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. పదిహేను లక్షల రూపాయలు పెడితే రెండు నెలల్లోనే డబ్బులు ఇస్తాం, అడ్వాన్స్ చెక్కులు ఇస్తాం, ప్రామిసరీ నోట్ రాసిస్తాం, బాండ్ పేపర్పై రాసిస్తామంటూ నమ్మకం కలిగిస్తున్నారు. అవసరమైతే గుంట భూమిని రిజిస్ట్రేషన్ చేసిస్తాం, అమౌంట్ ఇవ్వగానే మా భూమి మాకు తిరిగి రిజిస్ట్రేషన్ చేయండి, అన్నీ కంపెనీ తరఫునే జరుగుతాయని విశ్వాసం కల్పిస్తున్నారు. ఇలా నమ్మితే పెట్టుబడి పెట్టండి అంటే ఎవరైనా బుట్టలో పడాల్సిందే. ఇలాంటి కంపెనీలు కొన్ని మూతపడ్డాయి. నాలుగు రూపాయల వడ్డీ చెల్లిస్తామంటూ ఇంకొన్ని కంపెనీలు కస్టమర్ల నుంచి డబ్బులు సేకరిస్తున్నాయి. ప్రతి నెలా వడ్డీ కడతామంటూ బైబ్యాక్ ఆఫర్ ఎందుకు అన్న సందేహం రాకుండా మాటల గారడీ చేసేస్తున్నాయి. తమ దగ్గర ఫలానా ప్రముఖులు పెట్టుబడి పెట్టారంటూ చెబుతూ మార్కెటింగ్ చేస్తూ ఉండడంతో కస్టమర్లకు ఎలాంటి డౌట్స్ రాకుండా జాగ్రత్త పడుతున్నాయి. వడ్డీ చెల్లింపు బిజినెస్ చట్టం ప్రకారం ఎలా చెల్లుబాటు అవుతుందన్న ప్రశ్నే తలెత్తకుండా మాయ చేస్తున్నాయి. హైటెక్ సిటీకి కూతవేటు దూరం. చదరపడుగు ధర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నాలుగేళ్లలో గృహప్రవేశం చేయొచ్చు. అయితే ఇప్పుడే వంద శాతం డబ్బులు చెల్లించాలి అంటూ ప్రీ లాంచ్ స్కీమ్లను అమలు చేస్తున్న కంపెనీలు ఉన్నాయి. అక్కడ చదరపడుగు ధర పదివేల నుంచి పన్నెండు వేల వరకు ఉంది. కానీ అంత తక్కువ ధరకే ఎలా సాధ్యం, గ్యారంటీ ఏంటి అన్న సందేహాలే రాకుండా కస్టమర్లను మస్కా కొట్టిస్తున్నారు. ఇలా ఒకటి రెండు కాదు, పదుల సంఖ్యలో రియల్ ఎస్టేట్ సంస్థలు కస్టమర్లకు కుచ్చుటోపీ పెడుతున్నాయి. ప్రీ లాంచ్ పేరుతో భారతీ బిల్డర్స్ సంస్థ బాధితుల్ని నట్టేట ముంచేసింది. కొంపల్లిలో వెంచర్ పేరుతో బాధితుల నుంచి భారీగా డబ్బులు వసూలు చేసింది. ఆపై ల్యాండ్ను వారి పేరును రిజిస్ట్రేషన్ చేయకుండా కాలయాపన చేసింది. నాలుగు వందల యాభై మంది నుంచి రెండు వందల కోట్ల రూపాయల వరకు వసూలు చేసినట్లు ఆరోపణ. బాధితులు తమ డబ్బు తమకు తిరిగివ్వాలని డిమాండ్ చేస్తున్నారు. భారతీ బిల్డర్స్ ఫైనాన్షియర్ సునీల్ అహుజా నివాసం ఎదుట కూడా వారు ఆందోళన చేశారు. ఈ సంస్థ కొంపల్లిలోని ప్రైమ్ ఏరియాలో ఆరున్నర ఎకరాల విస్తీర్ణంలో భారతీ బిల్డర్స్ ల్యాండ్ కొనుగోలు కోసం కస్టమర్ల నుంచి డబ్బులు వసూలు చేసింది. ఒక్కొక్కరి దగ్గర నుంచి సుమారుగా నలభై నుంచి యాభై లక్షల రూపాయల వరకు డబ్బు కట్టించుకుంది. అయితే ల్యాండ్ రిజిస్ట్రేషన్ మాత్రం వారి పేరుతో చేయలేదు. తమ డబ్బు తమకు తిరిగి ఇవ్వాలని అనేక మార్లు వారి చుట్టూ తిరిగినా ఫలితం లేకపోయిందని బాధితులు వాపోయారు. దీంతో పాటు కస్టమర్ల పేరుతో కొనుగోలు చేసిన ల్యాండ్ను భారతీ బిల్డర్స్ వారు మరొక దగ్గర తనఖా పెట్టి పెద్ద మొత్తంలో డబ్బు తీసుకున్నట్లు వారికి తెలిసింది. తాము మోసపోయామని తెలుసుకున్న బాధితులు స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. రెండేళ్లు కావస్తున్నా డబ్బులు తిరిగివ్వడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో సాహితీ డెవలపర్స్ వినియోగదారుల్ని ముంచారు. డబ్బులు చెల్లించి ఏళ్లు గడుస్తున్నా ఫ్లాట్ హ్యాండోవర్ చేయలేదు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ దగ్గర సాహితీ శర్వాణి ఎలైట్ పేరుతో ప్రాజెక్టులో ప్రీ లాంచ్ ఆఫర్ అంటూ వందలాది మందికి టోకరా వేశారన్న ఆరోపణలు ఉన్నాయి. వందల కోట్ల రూపాయల మేర దండుకుని మోసం చేశారనేది బాధితుల ఆవేదన. అలాగే నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రగతి నగర్లో ఆనంద్ ఫార్చ్యూన్ పేరుతో ప్లాట్లు విక్రయించిన సాహితీ కన్స్ట్రక్షన్స్ పై బాచుపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. హెచ్ఎండిఏ అనుమతులతో సాహితీ కన్స్ట్రక్షన్స్ వారిచ్చిన భారీ భవన నిర్మాణంలో ప్లాట్లు కొనుగోలు చేసి సంవత్సర కాలంగా బిల్డర్, ల్యాండ్ ఓనర్ చేతిలో మోసపోయామని, ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ కావడం లేదని, లోన్లు రావడం లేదని, నిర్మాణం కూడా పూర్తి కాకపోవడంతో బాధితులు సంఘంగా ఏర్పడ్డారు. Sahithi constructions M D Lakshminarayana, Parvathi, Anand fortune M D Anand Naidu మధ్య వివాదం కారణంగా ఫ్లాట్లు కొనుగోలు చేసిన వారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రగతినగర్ మెయిన్ రోడ్డుకు సమీపంలో ఈ భవన నిర్మాణంలో చిరుద్యోగులు కష్టార్జితాన్ని కూడబెట్టి అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కొనుక్కున్నారు. ముప్పై ఆరు నెలలు గడిచినా ఇప్పటికీ కూడా నిర్మాణం పూర్తి కాలేదు. ఇక హైదరాబాద్లోని Jayanthri Reliabilities India Private Limited అనే కంపెనీ సామాన్యుల్ని ముంచింది. పాటిఘనపూర్, అమీన్పూర్, చందానగర్, నిజాంపేట్, తోల్కట్ట, సదాశివపేట, షాద్నగర్, రాయదుర్గం, లింగంపల్లి, సర్దార్ పటేల్ నగర్ తదితర ప్రాంతాల్లో ప్రీ లాంచ్ పేరిట ముందే డబ్బులు వసూలు చేసింది. కంపెనీ ఎండీ కాకర్ల శ్రీనివాస్, అతని అనుచరగణం వసూళ్లకు పాల్పడ్డారు. ఆ తర్వాత కోట్ల రూపాయలను దారి మళ్లించారన్న ఆరోపణలున్నాయి. పెట్టుబడి పెట్టిన వారంతా నిలదీశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచే ఈ దందాను కొనసాగిస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. అటు శుభోదయం రియల్ ఎస్టేట్ కంపెనీ యాదగిరిగుట్ట దగ్గర వెంచర్ను చూపించి ముప్పై నాలుగు మంది దగ్గర ఏడు కోట్లు కొట్టేసింది. ప్రతిష్ట కంపెనీ నలభై ఐదు మంది నుంచి నాలుగు కోట్లు వసూలు చేసింది. ఒబిలీ కంపెనీ కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేసింది. జీఎస్ఆర్ ఇన్ఫ్రా కూడా ఎనభై కోట్ల రూపాయల దోపిడీకి దిగిందని ఆరోపణలున్నాయి. ప్రీ లాంచ్, బైబ్యాక్ ఆఫర్ల పేరిట మోసపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా కస్టమర్లు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ సంస్థ పేరిట ల్యాండ్ ఉందా లేదా, ఎవరి పేరిట ఉంది, మార్కెటింగ్ చేస్తున్నది ఎవరు, అగ్రిమెంట్లు చేస్తున్నది ఎవరు అని తెలుసుకోవాలి. జీహెచ్ఎండి, హెచ్ఎండిఏ, డిటిసిపి అనుమతులు ఉన్నాయా, కనీసం అప్లై చేశారా, అసలు ఎంత ల్యాండ్ కంపెనీ పేరు మీద ఉంది, ఎంత విస్తీర్ణమంటూ ప్రాజెక్టులో పేర్కొన్నారు అనేది చూడాలి. ముందే వంద శాతం డబ్బులు చెల్లిస్తే ప్రాజెక్ట్ అనివార్య కారణాలతో నిలిచిపోతే పరిస్థితి ఏంటి, ఎవరు గ్యారంటీ, ఏం గ్యారంటీ అని ఆరా తీయాలి. అసలు రెరాలో ప్రాజెక్ట్ నమోదైందా లేదా చూసుకోవాలి. ఇలాంటి అంశాలను పరిశీలించకుండా ప్రీలాంచ్ లేదా మరే ఇతర ప్రకటనలను నమ్మి డబ్బులు చెల్లిస్తే గ్యారంటీ జీరో, డబ్బులు బూడిదలో పోసినట్లే. సో ప్రీలాంచ్, బైబ్యాక్ ఆఫర్లంటే ఒకటికి వంద సార్లు ఆలోచించాలి. ప్రకటనల మాయలో పడి మోసపోవద్దు. మరోవైపు లక్షలు పెట్టుబడులు పెట్టి మోసపోయిన బాధితులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. పోయిన సొమ్మును రికవరీ చేయాలని కోరుతున్నారు.
ఇది వాటి స్పెషల్ ఫోకస్. నమస్తే.